హాయ్ అండి, నేను ఇప్పుడు ఒక బ్లౌజ్ అయితే కట్ చేశాను. చాలా అంటే చాలా పల్చగా ఉందన్నమాట. అయినా సరే నేను గమ్ పెట్టి జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఎలా వస్తుంది ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది కదా. సో నేనైతే ఫీడ్బ్యాక్ ఇస్తాను. ఇదైతే చాలా బాగుందండి. ఎన్ని బ్లౌజులకు వచ్చిందో నాకే తెలీదు. పైగా ఇక్కడ ఎండిపోయినా కూడా ఈజీగా మనం ఇలాగా ఓపెన్ చేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇదివరకైతే నేను డబ్బాలు వాడేదాన్ని, చాలా తిప్పలు పడుతున్నాను. ఇంకా చాలా ఉంది, చాలా వర్త్ అనిపించింది డబ్బుల పరంగా చూస్తే. ఇప్పుడు వచ్చేసి నేను ఒక బ్యాక్ పార్ట్ అయితే పెట్టేసుకుని చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకుంటాను. చూడండి ఎలా వస్తుంది ఏంటనేది చూడండి. ఇది కొంచెం ఇలాగా ప్రెస్ చేస్తే మనం లోపల బయటికి వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగా చూసారు, ఇలా చిన్న చిన్నగా కొంచెం ఫస్ట్ చిన్నగా కట్ చేసుకోవాలి. కార్నర్కి జాయిన్ చేసుకోండి. ఇలా కార్నర్కి జాయిన్ చేసుకుంటేనే మనకి గమ్ మరకలు అనేవి బయటకు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఉల్టా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. చూడండి ఎటైతే వస్తుందో చూసుకుని మీరు గమ్ముతోటి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ బాక్స్ లేని వాళ్ళకి ఎలా అక్క అని అడుగుతున్నారు. చూడండి, ఇలా వదిలేస్తే అదే ఆరిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇలాగ చేతితోటి నీట్గా అనుకోవాలన్నమాట. ఇలా చేతి నీట్గా అనుకుంటే కొంచెం సేపటికి ఆరిపోతుంది. ఇలా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. బాగా పలుచగా ఉంది. ఇలా కొంచెం ఇలా ఐరన్ చేసేసుకోండి, అంతే, ఇంకేం లేదు. చాలా అంటే చాలా సింపుల్. ఏ మరకలు వచ్చినా సైడ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మనం ఎంత బాగా కుట్టినా కూడా ఇంత నీట్గా అస్సలు రాదండి. పైగా చాలా తొందరగా కూడా వర్క్ అయిపోయింది. సో ఇదే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే. ఇలా పెట్టేసుకుని చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకోండి. ఇక్కడ నేను హ్యాండ్స్కి జాయిన్ చేయట్లేదు, ఎందుకంటే బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది అంతే. సో ఇప్పుడు కూడా దీన్ని ఇంకొక బ్యాక్ పార్ట్ ఉంది కదా, దీన్ని కూడా ఉల్టా సీదా చెక్ చేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతేనండి. దీన్ని కూడా మొత్తం కూడా పైనుంచి పెడతాను, బాగా కనిపిస్తుంది. చిన్న చిన్న డ్రాప్స్ కింద పెట్టేసేయండి ఇలాగా. ఇలా చిన్న చిన్నగా డ్రాప్స్ కింద పెట్టేసి ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని కొంచెం స్లోగా ఇలా పెట్టుకోండి, అంత ఇంకా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చేతితోటి ఇలా ఇలా అనేసుకుని వదిలేసినా పర్లేదు. నా దగ్గర ఐరన్ బాక్స్ ఉంది కాబట్టి నేను ఐరన్ చేసుకుంటాను. ఐరన్ చేసుకుంటాం వల్ల మనకి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా ఈజీగా ఐరన్ అయిపోతాయి. నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది అన్నమాట. బొటిక్లో ఎక్కువ ఐరనే చేసుకుంటారు కదా, ఐరన్ చేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ అదే ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా ఐరన్ మనం మిషన్ మీదకి ఎక్కి కుట్టాల్సిన పనే ఉండదండి, చాలా చక్కగా అయిపోతుంది. చూడండి ఇలాగా చూసారా, ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.